కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అంటే ఈ మధ్య చూసేవాళ్ళు ఎవరికైనా కానీ అయితే అవినీతి ఆరోపణలు లేదా సరస సరసాలకు సంబంధించిన వీడియోలు, అది కూడా లేదా బెదిరింపులకు సంబంధించిన ఆడియోలు, అది కూడా లేదా విచ్చలవిడిగా అవినీతి చేస్తున్నారని చెప్పి ప్రజలు పూర్తిగా తిరగబడుతున్న వీడియోలు ఇవే కనపడతా ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు జనాల్ని ఏ రకంగా పీక్కు తిన్నారో కళ్ళకు కట్టినట్టు జనాలు ఇప్పుడిప్పుడే తమ కళ్ళ ముందు నెమరేసుకుంటా ఉన్నారు. ఇది మనం ఎంత చెప్పినా కూడా సొంత ABNలో చెప్పటం, సొంత ABN ఛానల్ డిబేట్లో కూర్చున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే తల నొప్పి పుడుతుంది, ఇంత దరిద్రమైన పరిపాలన చూడలేదు, అసలు ఏంటి ఎటుపోతుంది, ఇంత దారుణమైన స్థితులు గతంలో ఎప్పుడూ లేవు, ఇటువంటి పరిపాలన చేయటానికి ఆ చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి వచ్చిందని చెప్పి స్వయంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడిపోతూ ఉన్నారు. కావాలని చూస్తారా? చూడండి.
ఒకడు సరసాలు చేస్తాడు, ఒక ఎమ్మెల్యే లాడ్జీలోకి తీసుకెళ్లి. బుద్ధుందా అండి? ఎమ్మెల్యేలు సరసాలు అలా అవి ఆ వీడియో వస్తుంది. సరసాలు చూడడానికి ప్రజలు ఇష్టపడతారు, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే లేకపోతే ఇంకొకటి అడవిలో పోతాడు, ఉద్యోగుల్ని కొడతారు. మంత్రులకి ఎమ్మెల్యేలని కట్టడి చేయమని మంత్రులకి ఇచ్చారండి. మంత్రే తప్పు చేస్తే కంచే చేను మేస్తే నాకు అంటే నేను పేరు చెప్పను, ఏమనుకోకండి. ఒక మంత్రి ఉన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో దిగుతారు. దిగినప్పుడు ఆయనకు ఒక గది ఉండదు, పక్కన ఒక గది తీసుకుంటారు. ఆ గది వరకు అందరికీ తెలుసు. ఆయన వస్తారు, మందు తాగుతారు, ఇంకా ఏదో చేస్తారు, సరసాలు చేస్తారు, వెళ్ళిపోతారు. నాలాంటి వాడికండి, నాలాంటి వాడు ఎందుకంటే రాష్ట్ర అధికార ప్రతినిధిని, విశేషమైన రాజకీయ అనుభవం ఉందని చాలా మంది ముఖ్యమంత్రులు ప్రధానులు అందరితో తిరిగాను, నాకు చాలా అనుభవం ఉంది. నాకే ఆయన దొరకడు, ఆయన నాకు దొరకడు. ఆయన దగ్గర ఇంకొక అమ్మాయి ఉంటది, ఆ అమ్మాయిని అడిగి ఇంకెవరో వెళ్ళాలి. అంటే ఏమనుకోక నాకు కడుపు ఖాళీ చెప్తున్నాను. ఆ ఎవరంటే ఎవరో వేరే పార్టీ నుంచి వస్తారు. అంటే మన కర్మ, పార్టీలో ఇంత పెద్ద స్థాయిలో ఉన్న నాకే దిక్కు లేదండి, దిక్కు లేదు. నేను మీకు వాస్తవం చెప్తా, నేను తిరుపతిలో ఉంటున్నాను, ఎవరు మంత్రులు వచ్చినా లీడర్లు వచ్చినా పోవడం మానేశాను. నిజం చెప్తున్నా. నన్ను చాలా మంది మా వాళ్ళు కూడా ప్రోగ్రామ్స్ చెప్తే సార్ మీరు ఆడుకోలేదు, నేను పోనయ్యా నీకు దండం పెడతాను. అక్కడ పోతే నాకు తలనొప్పి వస్తుందండి, తలనొప్పి వస్తుంది. ఆ స్ట్రెస్ తట్టుకోలేక, చూడలేక ఆ వైభవాల్ని.
ఆయన చెబుతున్న అర్థమైందా? మంత్రులు ఎమ్మెల్యేలు ఇంక ఇదే పనిలో ఉంటాయి, చూడలేక తలనొప్పి పుడుతుందండి, తలనొప్పి భరించలేకపోతున్నాను ఐదని చెప్పి ఆయన బాధపడిపోతూ ఉన్నాడు. ఇదే వ్యక్తి మళ్ళీ నిన్న టీవీ ఫైవ్ డిబేట్లో కూడా అన్నాడు ఈరోజు మార్నింగ్, ఆయన ఏమన్నాడు, నేను ఇక రాజీనామా చేసేని ఎమ్మెల్యేలు బాగోతాలు నేనే బయట పెట్టాలనుకుంటున్నాను, ఒక్కొక్కరు వైభోగాలు అనుభవిస్తూ ఉన్నారు, ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల మంచి కోసం పనిచేయట్లేదు ఇక్కడ, ఇంత దారుణమైన పరిపాలన ఎప్పుడూ చూడలేదు, ఇదేం పరిపాలన అని చెప్పి స్వయంగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినా ఏం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన అప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి పైన లేనిపోని అభండాలు కూడా వేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పరిపాలన, వాళ్ళ ఎమ్మెల్యేల పనితీరులు, సొంత పార్టీ ఎమ్మెల్యేల పనితీరులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు నయం అనుకునే స్థాయికి వచ్చారు. ఇక ఆ మంత్రి పేరు ఇంకా ఆల్రెడీ గతంలో ఒక రెండు మూడు నెలల క్రితమే ఆంధ్రజ్యోతి హెడ్లైన్ పేపర్లో ప్రచురం చేసింది, డార్లింగ్ మంత్రి అని. మీకు గుర్తుందా లేదా? ఏం చెప్పే మంత్రులు కూడా వాళ్ళే డార్లింగ్ మంత్రి ఐదు అని చెప్పి హెడ్లైన్ పేపర్లు వేశారు సరిగ్గా ఒక రెండు మూడు నెలల క్రితం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో Andhrajyothi, Eenadu, T V five, Telugu Desam party నాయకులు వీళ్ళందరూ రోజు చెప్తున్నా కూడా కూటమి ప్రభుత్వ పెద్దలకి ఎందుకు కనపట్లేదు? మళ్ళీ ఏమో అదే మీడియాలో ఇవన్నీ బయటకు వస్తాయి, మళ్ళీ వాళ్ళే ఇదిగో సీరియస్ వార్నింగ్, సీరియస్ వార్నింగ్, హెచ్చరిక హెచ్చరిక హెచ్చరిక, ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు, ఫోన్ చేశారు, తిట్టారు, అది చేశారు, ఇది చేశారు, నివేదిక కోరారు, ముఖ్యమంత్రి అసలు టాలరేట్ చేయరు ఇట్లాంటి ఐదు అంటారు. ముఖ్యమంత్రి గారు ఏమీ అనరు, ముఖ్యమంత్రి గారు సస్పెండ్ చేయరు, ముఖ్యమంత్రి గారు సీరియస్ అంటారు. ఆ సీరియస్ అనేది ఎంతవరకు ఉంటుందో మనందరం చూస్తూ ఉంటాం. పోయి పని చేసుకోపోయా, ఇంకొద్ది కష్టపడి అంటాడు. ఇదే వాళ్ళు రాసేది ఆ ఈనాడు, ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు, మళ్ళీ వెంటనే ఉండి పని చేసుకోపో అంటారు. సీరియస్ అంటే యాక్షన్ ఏది? ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంఆర్ఓ వనజాక్షికి చింతమనేని ప్రభాకర్ రెడ్డి గారు కూర్చొని సెటిల్మెంట్ చేశారు, గవర్నమెంట్ ప్రభుత్వం మహిళా ఉద్యోగులు కొట్టినందుకు. దీనిపైన ముఖ్యమంత్రి గారి పైన అప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తాయి. ఇప్పుడు కూడా పరిస్థితి అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఏం మార్పు ఏం లేదు. కూటమి ప్రభుత్వ పరిపాలన ప్రజలకైతే మాత్రం తలనొప్పిగానే ఉంది. ఎంత తలనొప్పి అంటే సొంత పార్టీ నాయకులు చెప్తున్నా మేము భరించలేం మహాప్రభు అని అలాగే ఉంది.